ఓం నమో నారాయణాయ.
గరుడ పురాణం 11వ భాగం. 16, 17వ అధ్యాయాలు. మృత్యుంజయ మంత్ర జప మహిమ. గరుడ పురాణం. ఓం నమో నారాయణాయ. మృత్యుంజయ మంత్ర జప మహిమ. సూత మహర్షి శౌనకాదులకు ప్రసాదిస్తున్న ప్రవచనం ఇలా కొనసాగింది. మునులారా, గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఉపదేశించిన మృత్యుంజయ మంత్రాధిక విషయాలను వినండి. ఇవి సాధకుని గొప్పగా ఉద్ధరిస్తాయి, పుణ్యప్రదానం చేస్తాయి. ఈ మృత్యుంజయ పూజలోనే సర్వవేదమయ పూజ ఉన్నదని విజ్ఞులు చెప్తారు. ఓం జూం సహ అనే మూడక్షరాల మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇది మృత్యువును, దారిద్ర్యాన్ని మర్దించే మంత్రం. శివ, విష్ణు, సూర్యాది దేవతలంతా దీన్ని పఠించే వారి పట్ల ప్రసన్నులవుతారు. ఓం జూం సహ అనే ఈ మహామంత్రాన్ని అమృతేశ నామంతో కూడా వ్యవహరిస్తారు. ఈ మంత్రాన్ని జపించే వారి పాపాలన్నీ నశిస్తాయి. మృత్యువు వలె బాధించు కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ మంత్రాన్ని 100 మార్లు అనితర ధ్యాన తత్పరతతో జపిస్తే వేదాధ్యయనం వల్ల వచ్చే సుకృతం, యజ్ఞఫలం, తీర్థస్నానం, దానపుణ్యం లభిస్తాయి. 3 సంధ్యలలోనూ 108 మార్లు ఈ మంత్రాన్ని జపించేవారికి అలా జపిస్తున్నంతకాలం మృత్యువు దూరంగానే ఉంటుంది. కఠినాతి కఠినములైన విఘ్న బాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులపై విజయం లభిస్తుంది. భగవానుడైన మృత్యుంజయుడు లేదా అమృతేశ్వరుడు శ్వేతకమలంపై కూర్చొని ఉంటాడు. ఆయన చతుర్భుజుడు. ఒక చేతిని అభయముద్రలో, మరొక చేతిని వరదముద్రలో ఉంచి మిగతా రెండు చేతులలో అమృత భాండాన్ని పెట్టుకొని నిత్యం మనను శారీరక, మానసిక, ప్రాణాంతక బాధల నుండి రక్షించడానికి సిద్ధంగా సర్వసన్నద్ధుడై ఉంటాడు. ఈ అమృతేశ్వర దేవుడు ఆయన వామాంక స్థితయై అమృతభాషిని అమృతాదేవి నిత్యము కొలువు ఉంటుంది.
ఆమెను ధ్యానించాలి. ఆమె ఒక చేతిలో కలశాన్ని, మరొక చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. కలశం కుడి చేతిలో ఉండాలి. ఓం జూం సహ అనే ఈ మంత్రం పరమశక్తి ప్రదాయకం, అతులిత శాంతిదాయకం కూడా. అతులిత శాంతిదాయకం కూడా. అమృతాదేవి సహిత అమృతేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఈ మహామంత్రాన్ని 3 సంధ్యలలో జపిస్తూ అలా రోజుకి 8000 మార్లు ఒక నెల దాకా చేయగలిగిన వారికి జర, మృత్యు, మహావ్యాధి బాధలుండవు. శత్రువులపై స్పష్టమైన శాశ్వతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మహాశాంతిని పొందగలుగుతారు. అమృతేశ్వర భగవానుని పూజలో కూడా ఆ వాహన స్థాపన, రోదన, ప్రతిష్ట, సన్నిధానం, నివేశం, పాద్యం, అచమన స్నానం, ఆర్ఘ్యం, మాల, అనులేపనం, దీపం, వస్త్రం, ఆభూషణాలు, నైవేద్యం, పానం, వివనలు, ముద్రా ప్రదర్శన, మంత్రజపం, ధ్యానం, దక్షిణ, ఆహుతి, స్తుతి, వాద్య, గీత, నృత్యాలు, న్యాసయోగ ప్రదక్షిణలు, సాష్టాంగ ప్రణతి, మంత్ర, శయ్య, వందనాది ఉపచారాలన్నీ ఉంటాయి. పూజానంతరం దీక్ష విసర్జన చేయాలి. ఋషులారా, ఈ సందర్భంలోనే పరమాత్మ షడంగ పూజను ఉపదేశించాడు. అది ఇలా ఉంటుంది. సాధకుడు ప్రారంభములో దేవునికి ఆర్ఘ్యమిచ్చే పాత్రను పూజించి అస్త్రమంత్రాన్ని ఉచ్చరించాలి. అనగా కుడి చేతితో ఎడమ చేతిపై శబ్దం చేస్తూ ఫట్ అనే మంత్రాన్ని చదవాలి. తరువాత కవచ మంత్రం హుంతో శోధన చేసి అమృతకరణ క్రియను పూర్తి చేయాలి. అప్పుడు ఆధారశక్తి మున్నగు వాటిని పూజించి ప్రాణాయామం, ఆసనోపవేశనం, దేహశుద్ధి కావించి అమృతేశ భగవానుని ధ్యానించాలి. తరువాత తన ఆత్మను దేవస్వరూపముగా స్వీకరిస్తూ అహం బ్రహ్మసి అని మననం చేసుకుంటూ అంగన్యాస కరన్యాసం చేసి సాధకుడు తన హృదయ కమలస్థితుడై జ్యోతిర్మయ ఆత్మదేవుని పూజించాలి. అంటే కన్నులు సగం మూసి అమృతేశ మంత్రాన్ని పఠిస్తూ తన బొమ్మముడిలోనే జ్యోతి చక్రాన్ని చూడగలగాలి. అనంతరం దేవుని మూర్తిపై కానీ యజ్ఞవేదిపై చిత్రింపబడిన దేవునికి కానీ సుందర పుష్పాలను సమర్పించాలి. ఆధారశక్తిని పూజించడం ద్వారా ద్వారం వద్ద నుండి దేవతలు ఆవాహన చేయబడి పూజింపబడాలి. అందుకే ముందుగా ఆధారశక్తి పూజన ఉంటుంది. ఆపై దేవప్రతిష్ఠ పరివార సమేతంగా ఆ దేవుని ఆరాధించడం జరుగుతాయి. పరివారంతో పాటు ఆయుధాలను, ధర్మాన్ని కూడా పూజిస్తే దేవతలు సంతోషిస్తారు. ఇంద్రాది దేవతలను, వేదాలను ఏ వ్రతంలోనూ పూజించినా భుక్తి ముక్తి లభిస్తాయి. కాబట్టి ఈ షడాంగ పూజను విద్వాంసులు విధించారు. దేవమండలాన్ని పూజించడానికి ముందే మాతృక గణదేవత నంది గంగలను దేవస్థానం కుడి భాగంలో మహాకాలుని, యమునను పూజించాలి. పూజలో ప్రతి దశలోనూ ఓం అమృతేశ్వర భైరవాయ నమః, ఓం జూం హం సహ సూర్యాయ నమః అంటూనే ఉండాలి. అలాగే శివకృష్ణ బ్రహ్మ చండిక సరస్వతి మహాలక్ష్మి దైవతాలను కూడా వారి నామాలకు ముందు ఓంకారం, చివర నమఃను, దానికి ముందు యా లేక యైను పెట్టి పూజించాలి. ప్రాణేశ్వరీ విద్య సర్పవిష దుష్ట ఉపద్రవ హారం. సూత మహర్షి అనుగ్రహ భాషణం నైమిషారణ్యంలో ఇలా కొనసాగింది. మునులారా, ఇప్పుడు మీకు పరమశివుని ద్వారా గరుత్మంతుని కుపదేశింపబడిన ప్రాణేశ్వర మహామంత్రాన్ని విన్నవిస్తాను. అయితే దానికి ముందు ఏ ఏ స్థానాలలో సమయాల్లో పాము కాటేస్తే చావు తప్పదో తెలుసుకుందాం. శ్మశానం, పుట్ట, పర్వతం, నుయ్యి, చెట్టు, తొర్ర వీటిలో నివసించే పాము కాటు వేసినప్పుడు ఆపేసిన చోట 3 ప్రచ్ఛన్న రేఖలు ఏర్పడితే మాత్రం ఆ కాటు వేయబడిన ప్రాణులు మిగలరు.
మూల ఆశ్లేష మాఘ మరియు షష్ఠి రోజున కర్కాటక మేషరాశుల్లో వచ్చే నక్షత్రాల్లో పాముకాటుకు గురైన వారు బ్రతకరు. కటి, కణత, సంధిభాగాలు, ముఖము, గొంతులపై పాము కాటు వేస్తే ఇక ఆ ప్రాణి బ్రతకడం జరగదు. అనుబంధం 1 చూడండి. దినంలో మొదటి భాగంలో మొదటి అర్ధాయ భాగం సూర్యునిచే భోగింపబడుతుంది. ఆదివాకర భోగం తరువాత ఘనాక్రమం ప్రకారం ఇతర గ్రహాల భోగం ఉంటుంది. అలాగే రాత్రికాలంలో జ్యోతిష్కులు కాలచక్రాధారంగా గ్రహాలను, కాలసర్పాలను ఈ విధంగా జోడించారు. శేషుడు సూర్యుడు, వాసుకి చంద్రుడు, తక్షకుడు మంగళుడు, కర్కోటకుడు బుధుడు, పద్ముడు గురుడు మహాపద్ముడు, శుక్రుడు శంకుడు, శని కులికుడు, రాహువు రాత్రైనా పగలైనా బృహస్పతి గురుడు. భోగకాలం వచ్చినప్పుడు సర్పాలు దేవతలనైనా అంతం చేయగలవు. కాబట్టి ఈ కాలంలో పాముకాటుకి విరుగుడు లేదు, చావు తప్పదు. పగలు శనిభోగము అంతే. రాత్రి పగళ్ళ గణన 30 ఘటికలలో ఉంటుంది. ఈ లెక్కను అనుసరించి నిర్మింపబడిన కాలచక్రమంలో చంద్రుడు పాడ్యమి నాడు కాళ్ళ బొటనవ్రేళ్లలోను, విధియనాడు కాళ్ళపైన, తదియనాడు మోకాళ్ళలోను, చవితి నాడు వాటికి పైన, పంచమి నాడు తొడల మధ్యలోను, షష్ఠి నాట నాభిలోను, సప్తమి నాడు ఛాతిపైన, అష్టమి నాడు స్తనాలలోను, నవమి నాడు గొంతుపైన, దశమి నాడు ముక్కుపైన, ఏకాదశి నాడు కన్నులలోను, ద్వాదశి నాడు చెవుల వద్దను, త్రయోదశి నాడు కనుబొమ్మల మధ్యలోను, చతుర్దశి నాడు కణతలపైన, పున్నమి అమావాస్యలలో మస్తకం పైనను మానవులలో నివాసముంటాడు. చంద్రుడున్న చోట ప్రాణి అంగంపై పాము కాటేసినా ఆ ప్రాణి బ్రతికించవచ్చును. ఆ ప్రాణిని బ్రతికించవచ్చును. మూర్ఛ నుండి మెలకువ రావడం ఆలస్యం కావచ్చు, కానీ సాధకుడు శరీరమర్దన ద్వారా ఆ ప్రాణిని బ్రతికించగలడు.
ఓం హం సహ అనే నిర్మల స్ఫటికం లాంటి బీజయుక్త మంత్ర సాధకునికి పరమమంత్రం విష రూపంలోనున్న పాపాన్ని నశింపజేసే శక్తి గల ఈ మంత్రాన్ని పాము కాటు వల్ల మూర్ఛిత ప్రాణిపై ప్రయోగించాలి. ఇందులో 4 ప్రకారాలున్నాయి. మొదటిది బీజబిందువుతో, రెండవది 5 స్వరాలతో, మూడవది 6 స్వరాలతో, నాలుగవది విసర్గతో కూడి ఉంటాయి. ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు లోకాలను సర్పాల నుండి రక్షించడం కోసం ఒక కురుకులేస్వహ అనే మంత్రాన్ని ప్రసాదించాడు. ఈ మహామంత్రం ద్రష్ట గరుత్మంతుడే సర్ప విషాలను విరిచి ప్రాణులను కాపాడదలుచుకున్న సాధకుడు ముఖంలో ఓంను, కంఠంలో కురును, ఇరుగుల్ఫాలలో కులేని 2 పాదాలపై స్వాహ మంత్రాన్ని శాశ్వతంగా న్యాసం చేయించుకొని ఉండాలి. పై మంత్రాన్ని వీలైనన్ని చోట్ల వ్రాయించిన గృహాలలో పాములు నిలవలేవు. ఒక సూత్రాన్ని ఈ మంత్రంతో 1000 మార్లు అభిమంత్రించి చెవిపై ధరించిన వారికి సర్పభయముండదు. అలాగే ఈ మంత్రంతో అభిమంత్రించిన పంచదార పలుకులను విరజిల్లిన ఇంటిలో పాములు నిలవలేవు. దేవతలు, అసురులు ఈ మంత్రాన్ని 7 లక్షల మార్లు జపించి మంత్రసిద్ధులైనారు. ఒక అష్టదళ పద్మాన్ని చిత్రించి ఓం సువర్ణరేఖే కుక్కుట విగ్రహరూపిణి స్వహ అనే మంత్రంలోను రెండేసి అక్షరాలను ఆ పద్మం యొక్క ఒక్కొక్క దళంపై వ్రాయాలి. ఆ తరువాత ఓం పక్షి స్వహ అనే మంత్రంతో అభిమంత్రించబడిన జలంతో పాము కుట్టిన వానికి స్నానం చేయిస్తే విషం దూరమవుతుంది. ఓం పక్షి స్వహ అనేది కూడా సాధకుల పాలిట కల్పవృక్షము. ఈ మంత్రం ద్వారా బొటన వ్రేలి నుండి చిటికెన వేలి దాకా కరకన్యాసము, ముఖ హృదయ లింగ పాద భాగాలపై అంగన్యాసము చేసియున్న వ్యక్తి యొక్క నీడనైనా కలలో కూడా తాకడానికి పాములు భయపడతాయి.
ఈ మంత్రాన్ని 1,00,000 మార్లు జపించి సిద్ధిని పొందిన సాధకుడు పాముకాటుకు గురైన వ్యక్తిని తెరిపార చూస్తే చాలు, ఆ వ్యక్తిలోని కెక్కిన విషం దిగిపోతుంది. ఓం హ్రీం హౌం హ్రీం భీ రుండాయై స్వహ. ఈ మంత్ర సాధకుడు దీనిని సర్పదుష్టులైన వ్యక్తుల చెవిలో జపిస్తే విష ప్రభావం క్షీణిస్తుంది. మరొక సాధన ఇది. సాధకుడు తన రెండు పాదాగ్రాలలోనూ ఆ ఆలను, చీలమండల్లో గుల్ఫాలలో ఈ ఈలను, జానువులలో ఉ ఊలను, కటికలో ఏ ఐలను, నాభిలో ఓ ను, ఛాతిపై ఔ నీ, ముఖంలో అం నీ, మస్తకంలో అహాను స్థాపించుకొని ఓం హం సహ అను బీజమంత్ర సహితంగా న్యాసం చేసుకొని నిత్యం జప పూజనాలను చేస్తూ ఉంటే అతనికి సర్పవిషాన్ని నిర్వీర్యం చేసే శక్తి లభిస్తుంది. సాధకుడు నేను స్వయంగా గరుత్మంతుడను అను. ప్రాచీన కాలంలో పక్షిరాజైన గరుత్మంతుడు లోకాలను సర్పాల నుండి రక్షించడం కోసం ఓం కురు కులేస్వాహ అనే మంత్రాన్ని ప్రసాదించాడు. ఈ మహామంత్రం దృష్ట్యా గరుత్మంతుడే సర్పవిషాలను విరిచి ప్రాణాలను కాపాడదలుచుకున్న సాధకుడు ముఖంలో ఓం ను కంఠంలో ముఖంలో ఓంను, కంఠంలో కురును, ఇరుగుల్పాలలో కులేని, రెండు పాదాలపై స్వాహ మంత్రాన్ని శాశ్వతంగా న్యాసం చేసుకుని ఉండాలి. పై మంత్రాన్ని వీలైనన్ని చోట్ల వ్రాయించిన గృహాలలో పాములు నిలువలేవు. ఒక సూత్రాన్ని ఈ మంత్రంతో 1000 సార్లు అభిమంత్రించి చెవిపై ధరించిన వారికి సర్పభయం ఉండదు. అలాగే ఈ మంత్రంతో అభిమంత్రించిన పంచదార పలుకులను విరజిల్లిన ఇంటిలో పాములు నిలవలేవు. దేవతలు, అసురులు ఈ మంత్రాన్ని 7 లక్షల మార్లు జపించి మంత్రసిద్ధులైనారు. ఒక అష్ట దళపద్మాన్ని చిత్రించి ఓం సువర్ణరేఖే కుక్కుట విగ్రహరూపిణి స్వాహ అనే మంత్రంలోని రెండేసి అక్షరాలను ఆ పద్మం యొక్క ఒక్కొక్క దళంపై వ్రాయాలి. ఆ తర్వాత ఓం పక్షి స్వహ అనే మంత్రంతో అభిమంత్రించబడిన జలంతో పాము కుట్టిన వానికి స్నానం చేయిస్తే విషం దూరమవుతుంది. ఓం పక్షి స్వాహ అనేది కూడా సాధకుల పాలిట కల్పవృక్షము. ఈ మంత్రం ద్వారా బొటనవ్రేలి నుండి చిటికెన వేలి దాకా కరన్యాసము, ముఖ హృదయ లింగ పాదభాగాలపై అంగన్యాసము చేసియున్న వ్యక్తి యొక్క నీడనైనా కలలో కూడా తాకడానికి పాములు భయపడతాయి. ఈ మంత్రాన్ని 1,00,000 మార్లు జపించి సిద్ధిని పొందిన సాధకుడు పాము కాటుకు గురైన వ్యక్తిని తెరిపార చూస్తే చాలు, ఆ వ్యక్తిలోనికెక్కిన విషం దిగిపోతుంది. ఓం హ్రీం హౌం హ్రీం భీ రుండాయై స్వాహ. ఈ మంత్ర సాధకుడు దీనిని సర్పదుష్టులైన వ్యక్తుల చెవిలో జపిస్తే విషప్రభావం క్షీణిస్తుంది. మరొక సాధన ఇది. సాధకుడు తన రెండు పాదాగ్రాలలోనూ ఆ ఆలను, చీలమండల్లో గుల్ఫాలలో ఈలను, జానువులలో ఊలను, కటికలో ఏ ఐలను, నాభిలో ఓను, ఛాతీపై ఔని, ముఖంలో అమ్ని, మస్తకంలో అహాను స్థాపించుకొని ఓం స్వహ అను బీజమంత్ర సహితంగా న్యాసం చేసుకుని నిత్యం జపపూజానాలను చేస్తూ ఉంటే అతనికి సర్పవిషాన్ని నిర్వీర్యం చేసే శక్తి లభిస్తుంది. సాధకుడు నేను స్వయంగా గరుత్మంతుడను అను భావనతో ధ్యానంలోకి వెడలిపోయి ఈ మంత్ర సాధనను చేయాలి. విషయానికి వ్యతిరేకంగా ప్రయోగం చేస్తున్నంతసేపు అతనిలో తాను గరుడను అనే ధ్యాసయే ఉండాలి. హం అనే బీజాక్షరం శరీరంలో ప్రవేశించిన విషాదులను హరించే శక్తిని కలిగి ఉంటుంది. హంసః మంత్రాన్ని ఎడమ చేతిలో న్యాసం చేసుకొని ఉన్న సాధకుడు ధ్యాన పూజన నిత్య జప శక్తుల సహాయంతో విషాన్ని విరిచివేయడానికి సమర్థుడవుతాడు. ఎందుకంటే ఈ మంత్రం విషధర నాగుల నాసిక భాగాన్ని, శ్వాస నాళికని అదుపు చేసే శక్తిని, సంపూర్ణ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ మంత్రం బాధిత శరీరంలోకి, మాంసంలోకి దూసుకొని పోయి సర్పవిషాన్ని నశింపజేస్తుంది. పాము కాటుచే మూర్ఛితుడైన ప్రాణి శరీరంపై ఓం హంసః మంత్రాన్ని న్యాసం చేసి భగవంతుడైన నీలకంఠస్వామిని, ఇతర దేవతలని కూడా ధ్యానించాలి. దీనివల్ల మంత్రానికి వాయుశక్తి తోడై శీఘ్రముగా సంపూర్ణంగా విషాన్ని హరించగలరు. పత్రంగిరా జడాన్ని బియ్యం కడిగిన నీళ్లలో నానబెట్టి పిండితే రోగి నోటిలోకి పిండితే విష ప్రభావం తగ్గుతుంది. 1 పునర్నవ, 2 ప్రియంగు, 3 వక్రతజ బ్రహిమి, 4 శ్వేత బృహతి, 5 కుష్మాండ, 6 అపరాజిత జడం, 7 గేరు కమల గట్టఫలం. వీటన్నింటినీ నీటిలో వేసి బాగా పిండి నేతితో కలిపి ఒక లేపనాన్ని తయారు చేసి దానిని పాము కాటు బాధితుని శరీరంపై పూస్తే విషం ప్రభావం తగ్గుతుంది. పాము కాటేయగానే ఆ వ్యక్తి చేత వేడి నీటిని త్రాగిస్తే విష ప్రభావం మందగిస్తుంది. అలాగే శీరీష వృక్ష పంచాంగాలను ఆకు, పువ్వు, పండు, వేరు, బెరడు, గాజరబీజాలతో కలిపి నూరి కషాయం చేసి కొంత త్రాగించి కొంత శరీరానికి పూస్తే సర్పదుష్టులకు విషం నుండి విడుదల లభించవచ్చును. ఓం హ్రీం అహా అను ఉచ్చరిస్తూ హృదయ లాలాటాదులలో విన్యాసం చేసే సాధకుడికి సర్పాలు వశీభూతాలవుతాయి. ఈ మంత్రాన్ని విద్యుక్తంగా 15,000 మార్లు జపించిన వారు గరుడుని వలె సర్వగామి, కవి, విద్వాన్, వేద విధులు కాగలరు, దీర్ఘాయువులు కాగలరు.
ఋషులారా, బలవంతులైన శత్రువులపై విజయ సాధకమైన మంత్రమొకటుంది. ఆ మంత్ర జప విధానాన్ని శివుడు ఉపదేశించాడు. ఇది గోపనీయమైన మీకు వినిపిస్తాను. దీనితో అభిమంత్రితాలైన ఆయుధాలకు అపజయం అనేది ఉండదు. ఈ మంత్రం ద్వారా ఉద్ధరింపబడదలుచుకున్న వారు కమలపత్రంపై అష్టవర్గాలను నిర్మించి వాటిపై తూర్పుతో మొదలెట్టి ఈశాన్యం దాకా వరుసగా ఓం హ్రీం హ్రీం అనే బీజమంత్రాలను వ్రాసుకుంటూ పోవాలి. ఓంకారం బ్రహ్మబీజమైతే శివకేశవ బీజం హ్రీంకారం. త్రిశూలంను గీసి దాని మూడు తలలపై హ్రీంకారాన్ని లిఖించాలి. సాధకుడు త్రిశూలాన్ని ధరించి దానిని ఆకాశం వైపు గిరగిరా త్రిప్పగానే సర్పదుష్ట శక్తులు భయపడి పారిపోతాయి. సాధకుడు ధనుర్ధారి అయి ఆకాశం వైపు నారి సారించి ఈ మంత్రాన్ని మననం చేయగానే దుష్ట విషసర్పాలు, కుత్సిత గ్రహాలు, వినాశకర మేఘాలు, రాక్షస శక్తులు భయపడి పారిపోతాయి. ఆ ధనస్సు ధూమ్రావర్ణంలో ఉండాలి. ఈ మంత్రం ముల్లోకాలలోనూ రక్షించగల సామర్థ్యం గలది. ఇక మృత్యులోకం సంగతి చెప్పనక్కరలేదు కదా. ఓం జూం సూం హూం ఫట్ అనేది మరొక మంత్రం. సాధకుడు 8 కాచు కర్రలను దీనితో అభిమంత్రించి 8 దిక్కులలో పాతి ఉంచితే ఆ కీలాంకిత క్షేత్రంలో పిడుగు పడకుండా, విద్యుజ్వాలలు రగలకుండా ఆ భూమి రక్షింపబడుతుంది. ఇది గరుత్మంతుని మంత్రమే. రాత్రి ఎక్కడైనా ఈ మంత్రంతో 8 కర్రలను 21 మార్లు అభిమంత్రించి 8 దిక్కుల్లో పాతి ఉంచితే ఆ మధ్య భాగంలో ఉన్న వారికి సర్వోపద్రవముల నుండి రక్షణ లభించును. ఓం హ్రం సదాశివాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చూపుడు వేలు, చిటికెన వేలు వాడుతూ అనార్పుష్పం వలె కాంతులు వెదజల్లు ఒక పిండమును నిర్మించాలి. దానిని చూడగానే దుష్టజనులు, దుష్ట మేఘాలు, విషాలు, రాక్షసులు డాకిన్యాదులు భయపడి పారిపోతాయి. ఓం హ్రీం గణేశాయ నమః. ఓం హ్రీం స్తంభనాది చక్రాయ నమః. ఓం ఐం బ్రహ్మైత్రైలోక్య డమరాయ నమః. ఈ మంత్ర సంగ్రహాన్ని భైరవ పిండమంటారు. ఇది విషాన్ని, పాపిష్టి గ్రహాల దుష్ట ప్రభావాన్ని సమాప్తం చేయడంలో కడు సమర్థం. ఇది సాధకుని కార్యక్షేత్ర రక్షణని, భూత రాక్షసాది గణాల ఉపద్రశక్తుల నుండి రక్షణని కల్పించగలదు. ఓం నమః అంటూ సాధకుడు తన చేతిలోని ఇంద్ర వజ్రాయుధాన్ని భావించుకొని ధ్యానం చేయడాన్ని వజ్రముద్ర అంటారు. ఇది విషశత్రు భూతగణాలను నశింపజేయగలదు. ఓం క్షుం లేదా క్ష నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఎడమ చేతిలో పాశాన్ని భావించుకొని స్మరణ చేసిన అదే ఫలం ఉంటుంది. ఓం హ్రం లేదా హ్రోమం నమః అనే ఓం హ్రోమం లేదా హ్రోమం నమః అనే మంత్రోచ్చాటన వల్ల ఉపద్రవకారకులైన మేఘ పాప గ్రహాల ప్రభావం నశిస్తుంది. ఓం క్ష లేదా క్ష్మ నమః అనే మంత్రంతో కాలభైరవుని ధ్యానిస్తే కూడా అదే ఫలితం ఉంటుంది. ఓం లసద్ ద్విజ ద్విజస్పహక్ష స్వహ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ దైవధ్యానం చేయడం వల్ల పంట పొలాలు గ్రహ భూత విష పక్షి పీడల నుండి రక్షింపబడతాయి. ఓం స్వహ నమః అనే మంత్రాన్ని నగరాపై ఎర్రని సిరాతో రాసి చదువుతూ కర్రతో కొడితే ఆ శబ్దాలను వినగానే పాపగ్రహాది ఉపద్రవకార తత్వాలన్నీ భయాభీతులై పారిపోతాయి. పంచవక్త్ర పూజా జనం శివార్చన విధి. ఇది రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.